నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తల్లి, తండ్రి, గురువు దైవం అని అంటారు. తల్లిదండ్రుల తర్వాత గురువునైతే మూడవ స్థానంలో పెట్టడం జరిగింది. అంటే గురువు మనకు చూసుకుంటే మంచి చదువు చెప్పి సరైన మార్గంలో నడిచేందుకు గురువైతే మన పైన ప్రభావం చూపుతారు. కువైట్లో మనం చూసుకుంటే ఇటీవల అటువంటి గురువులు, టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అవమానాలకు గురవుతూ ఉన్నారు. అలాగే వాళ్ళపైన కూడా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఒక పాఠశాలకు చెందిన ఉపాధ్యాయురాలు పైన, టీచరు పైన లైంగిక వేధింపులకు పాల్పడినందుకు, అలాగే ఆమెను అత్యాచారం చేసినందుకు పాఠశాలలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాస వ్యక్తికి క్రిమినల్ కోర్టు మరణశిక్ష విధించిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే కేసు ఫైలు ప్రకారం గార్డు టీచర్ పైన లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని చెప్పి ఆమె శరీరంలోని కొన్ని సున్నితమైన భాగాలను అనుచితంగా తాకి ఆమెను అత్యాచారం చేసినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ప్రవాసుడి పైన వచ్చిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని ధృవీకరించే సీసీటీవీ కెమెరా ఫుటేజీతో సహా పబ్లిక్ ప్రాసిక్యూషన్ సమర్పించిన సాక్ష్యాల ఆధారంగా కోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. ఎవరైతే ఆ యొక్క పాఠశాలలో పనిచేస్తూ ఉన్న గార్డు ఎవరైతే ఉన్నాడో అతను అదే పాఠశాలలో పనిచేస్తూ ఉన్న టీచర్ను చాలా రోజుల నుంచి లైంగికంగా వేధిస్తూ ఆమెను అత్యాచారం చేయడం జరిగింది. అలాగే ఆమె చాలా రోజుల నుంచి ఆ యొక్క వేధింపులు బరాయిస్తూనే ఉంది. ఆమె ఒక్కరవ ముందుగానే ఊహించి పోలీసులకు ఫిర్యాదు చేసి ఉంటే కానీ ఆ యొక్క ప్రవాసి వ్యక్తి పైన అయితే పోలీసులు చర్యలు తీసుకునేవారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ మహిళలు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఎవరైనా వేధిస్తూ ఉన్నా సరే, మీ పట్ల అనుచితంగా ప్రవర్తించినా సరే ఏమాత్రం ఆలోచించకుండా వారిపైనైతే పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయండి. లేకపోతే గాని మహిళలు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.